కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సేవియర్స్ వాలంటీర్ ఆర్గనైజేషన్ సభ్యులు యువతలో సామాజిక బాధ్యతను పురికొల్పుతూ రాష్ట్ర స్థాయిలో స్ఫూర్తిని నింపుతున్నారని ప్రముఖ వైద్యులు, రెడ్ క్రాస్ రక్త కేంద్రం కన్వీనర్ డాక్టర్ బెజవాడ రవికుమార్ పేర్కొన్నారు. ఆదివారం టీం సేవియర్స్ రెడ్ క్రాస్ రక్త కేంద్రంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రోజు సందర్భంగా డాక్టర్ రవికుమార్ మాట్లాడుతూ, వేసవి కారణంగా రక్త కేంద్రాలలో రక్త నిల్వలు అడుగంటాయని, సకాలంలో రక్తం లభించక ప్రసవించే తల్లులు, తల్సీమియా వ్యాధిగ్రస్తులైన బాలలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఈ విషయం టీం సేవియర్స్కు తెలుపగా కేవలం 4 రోజుల వ్యవధిలో 100 మందిని సమీకరించి రక్తదానం చేయించారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పేద రోగుల కొరకు దాదాపు 60 లక్షల రూపాయలు సామాజిక మాధ్యమాల ద్వారా క్రౌడ్ ఫండింగ్ చేసిన ఘనత కూడా టీం సేవియర్స్కు ఉందని వివరించారు. టీం సేవియర్స్, అభయం లాంటి స్వచ్ఛంద సంస్థలు కావలి పట్టణానికి గర్వకారణమని డాక్టర్ రవికుమార్ పేర్కొన్నారు. ఈ శిబిరంలో 53వసారి రక్తదానం చేసిన ప్రైవేటు ఉపాధ్యాయుడు బొడ్డు మాల్యాద్రి, 30వసారి రక్తదానం చేసిన ఆర్టీసీ మెకానిక్ జె శ్రీనివాసులు రెడ్డిలను ఆయన అభినందించారు. ఈ రోజు కార్యక్రమంలో Kavali Red Cross chairman D Raviprakash, team Saviours అధ్యక్షులు నల్లిపోగు ప్రణీత్, రెడ్ క్రాస్ యోగా కేంద్రం కన్వీనర్ కె హరినారపరెడ్డి తదితరులు పాల్గొన్నారు.